సీఎం రేవంత్ గురించి తప్పుగా మాట్లాడితే సహించమని దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ మిషన్ భగీరథ పేరుతో ప్రజలను తప్పుదారి పట్టించిందని, 7,000 కోట్లు మిషన్ భగీరథ పేరుతో దోపిడీ చేశారని ఆరోపించారు. అవినీతి పరులెవరూ త్వరలో బయటపెడతామని హెచ్చరించారు. తమ తప్పులు బయటపడతాయని నీచమైన రాజకీయాలకు తెరలేపుతున్నారని మండిపడ్డారు. 2014లో ఆస్తులు లేని KCR వేల కోట్లు ఎలా సంపాదించారని, కొడుకుకు కూతురుకు ఫామ్ హౌస్లు ఎలా వచ్చాయని ఆయన ప్రశ్నించారు. కృష్ణా నీటి కోసం KCR కొట్లాడతాను అనటం నవ్వు తెప్పిస్తోందని అన్నారు. ఏపీ సీఎం జగన్తో KCR రహస్య మంతనాలు జరిపి నీటిని పక్క రాష్ట్రానికి తరలించారని ఆరోపించారు. ప్రతిరోజు రేవంత్ రెడ్డి పాలమూరు అభివృద్ధిపై ఎమ్మెల్యేలను అడిగి తెలుసుకుంటున్నారని, పెండింగ్ ప్రాజెక్టులను త్వరలోనే కంప్లీట్ చేస్తామని మధుసూదన్ రెడ్డి తెలిపారు.
అధికారుల ప్రమేయం లేకుండా ఎన్నో తప్పుడు నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి తెలంగాణ ప్రజలనంత ఆగం చేసిన మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడుతూ నన్ను టచ్ చేయలేరు, నన్ను ఏం చేయలేరు అని సినిమా డైలాగులు కొడతా ఉన్నాడు. మేం చేయాల్సిన అవసరం లే, ఆల్రెడీ ప్రజలే మిమ్మల్ని తన్ని తరిమేసే రోజులు ఎంతో దూరంలో లేవు. మీరు చేసిన తప్పులన్నీ కూడా ప్రజలకు తెలుస్తూ ఉన్నాయి. రోజుకు మేము అన్ని విషయాలు బయటకు పెడతా ఉన్నాం. ఈరోజు కృష్ణా వాటర్ గురించి మీరు గొప్పలు చెప్తా ఉన్నారు. మీకే మొత్తం తెలిసినట్టు, మీరే మొత్తం ఈ తెలంగాణను ఉద్ధరించినట్టు, ఈ కృష్ణా రివర్ ఏదైతే కృష్ణానది నీళ్ళని కూడా గతంలో తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ లేనట్టు, ఈరోజు మీరు వచ్చినాకనే ఈ కృష్ణానది ద్వారా తెలంగాణకు నీళ్ళు ఇచ్చినట్టు మీరు కలర్ ఇచ్చుకుంటుంటే.